హాయ్ హలో, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా different ga చనగపప్పు బీరకాయ కర్రీ చేసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా. ఒక కప్పు శనగపప్పు తీసుకొని టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు, రెండు పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి శనగపప్పుని. తర్వాత బీరకాయలు వేసుకొని తగినంత ఉప్పు, కారం వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. లేకుంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ శనగపప్పు బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్.